అండి అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనం మునక్కాయ జీడిపప్పు గ్రేవీ చేసుకుంటున్నాం. చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్లోకి వెళ్దాం. మునక్కాయల్ని ఫస్ట్ మీకు బాగా కడిగేసి మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. చూసారా, మునక్ మునక్కాయ ముక్కలన్నింటినీ మనకు నచ్చిన సైజులో కట్ చేసుకున్నాం. ఇప్పుడు మునక్కాయల గ్రేవీ ముందుగా ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత కొన్ని ధనియాలు వేసుకోవాలి, కొన్ని జీలకర్ర వేసుకోవాలండి, ఒక నాలుగు లవంగాలు వేసుకోవాలి మీకు స్పైసీకి తగ్గట్టు. కొన్ని పల్లీలు తీసుకుందామండి, కొన్ని నువ్వులు తీసుకోవాలండి, కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ఏదైనా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు, కొన్ని మిరియాలండి, ఒక చిన్న అల్లం ముక్క, మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలండి. ఆల్రెడీ మనం మిరియాలు వేసేసాము, చూసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ మసాలా దినుసులు. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై అయిపోతున్నాయి. ఇలా ఫ్రై చేసుకొని మనం మసాలా రెడీ చేసుకోవాలి ఫస్ట్. ఇవన్నీ ఫ్రై చేసుకునేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ ఫ్రై అవుతుంటాయి ఈలోపు. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకొని ఒక రెండు మూడు, నేనైతే మూడు పాయలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మనం ఉల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న పప్పులన్నీ కూడా వేసేసుకుందాం. మిక్సీ ఆనియన్ మిక్సీ జార్లోనే ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇవన్నీ కూడా మనం మిక్సీ వేసేసుకొని ఫ్రై మిక్సీ వేసేసుకుందాము. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీంతోపాటు కొంచెం చింతపండు రసం వేసుకోవాలండి. కొంచెం చింతపండు పేస్ట్ వేసుకొని మిక్సీ తిప్పేసుకుందాం. ఇది కూడా మెత్తగా ఫైన్ పేస్ట్ అవ్వాలండి. దీంట్లోనే మనం కొంచెం ఉప్పు వేసేసుకొని మిక్సీ రెడీ తిప్పేసుకుందామండి మెత్తగా. మీకు అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మిక్సీ తిప్పుకోవచ్చండి. నాకు కొంచెం వాటర్ వేసుకొని తిప్పుకుంటున్నాను. చూడండి, అసలు మెత్తగా అయిపోయిందనమాట. ఇలా ఉండాలి పేస్ట్. ఇప్పుడు మళ్ళీ మనం ప్యాన్ పెట్టేసుకుందామండి. ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం జీడిపప్పు వేసుకుందాము. బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, జీడిపప్పు ఫ్రై అయిపోయినాయి. ఇంక మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం జీడిపప్పుల్ని. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆవాలు వేసుకుందామండి.
ఆవాలు ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఆవాలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన అంటూ ఉండకూడదు. ఇప్పుడే మనం కొంచెం పసుపు వేసుకుందాము. ఇది బాగా ఆయిల్ అంతా కూడా మనకి పైకి తేలినట్లు ఉండాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందన్నమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి బాగా ఆనియన్ పేస్ట్ని. చూడండి, పేస్ట్ అంతా కూడా ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం గరం మసాలా రుబ్బేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా కూడా వేయాలి. కొంచెం తిప్పుతూనే ఉండాలండి. చూసారా, ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ అంతా వేసేసుకోవాలి, మసాలా అంతా. ఇది త్వరగా అడుగంటిద్దండి, దీన్ని కూడా కలుపుతూ ఉండాలి మనము. ఇది మా పైన అమ్మాయి దగ్గర నేర్చుకున్నానండి, నా డిష్ అయితే కాదు. నాకు బాగా నచ్చింది, ఒకసారి చూపించింది అక్క ఇలా బాగుంటుందని, అప్పటి నుంచి ఇది చేస్తున్నాను. నాకైతే చపాతీకి బాగా నచ్చిందండి. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడే ఉప్పు కారం అంతా కూడా ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. అయిన తర్వాత మనం మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ప్యాన్ నుంచి ఇది విడిపోవాలన్నమాట. అప్పుడు మనకు ఫ్రై అయినట్టు అర్థమవుతుంటుంది. దీంట్లో మనం మనకి గ్రేవీ బాగా లూజ్గా కావాలంటే ఎక్కువ, నాకైతే మీడియంగా కావాలి. నేనైతే ఒక గ్లాస్ అండి. సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట, లేకపోతే మొత్తం చిందుతూ ఉంటుంది. ఇప్పుడు మనం మునక్కాయలు దీంట్లో వేసేసుకోవాలండి. మునక్కాయలు వేసుకొని సిమ్లోనే ఉడకపెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఉడకాలి. మూత పెట్టుకొని ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోయిద్ది. ఒక ట్వంటీ మినిట్స్ పట్టిందండి నాకైతే టోటల్గా ప్రాసెస్ అంతా మునక్కాయ గ్రేవీ రెడీ అవటానికి. ఇంకా అవ్వలేదు, మనం మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు ఆగి చూసుకుందాం. చూడండి, చెక్ చేసుకుంటూ అడుగును కలుపుకుంటూ చేసుకోవాలి, లేకపోతే ఉండలు ఉండలుగా చూడండి అడుగున అంటుకుపోయిద్ది అనమాట. ఇది మునక్కాయ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకా టూ మినిట్స్ ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీలో ఎంతమందికి తెలుసు ఈ మునక్కాయ జీడిపప్పు గ్రేవీ? చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. బాగా బాయిల్ అయిపోయింది అనమాట. డ్రమ్ స్టిక్ని ఇలా పట్టుకుంటే పీస్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు రెడీ అయిపోయినట్టే అండి. ముందుగా రెడీ చేసుకున్న జీడిపప్పు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారా, వేడి వేడి జీడిపప్పు మునక్కాయ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe to Polisetty Sisters. Bye bye.